నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్. సో మార్నింగ్ టైం మనం ఇప్పుడు మన చిన్ని నందనవనం చూస్తున్నాము. సో ఫస్ట్ నేను ఈ టేబుల్ రోజెస్ అయితే చూశాను, చాలా మంచిగా అనిపించాయి ఫుల్గా వచ్చేసి. సో అందుకనేసి ఒక షార్ట్ తీద్దామని తీస్తున్నాను. నైట్ అయితే చాలా చాలా ఎక్కువగా అయితే పడింది వర్షం. మీ ఊళ్ళలో కూడా పడి ఉంటే ఏ ఊర్లో పడింది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అంటే నాకు తెలుస్తుంది కదా ఏ ఊరు నుంచి మన వీడియోస్ చూస్తున్నారు అనేసి. సో ఈ టేబుల్ రోజెస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఎంతో మంచిగా ఉన్నాయో. వైట్ అండ్ లోపల వచ్చేసి ఎల్లో. ఈ ఈ టేబుల్ రోజెస్ గురించి చాలా షార్ట్స్ షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వర్షం టైంలో అయితే టేబుల్ రోజెస్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి.